ప్రభుత్వం మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో కనిగిరిలోని ఎంబీఆర్ కళ్యాణ మండపంలో జరిగిన అమరజీవి పొట్టి శ్రీరాములు 125వ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా, కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, ఏపీ పర్యాటకాభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ, ఏపీ మాలల welfare cooperative finance corporation chairman doctor Vijay Kumar, AP Aryavysya welfare and development corporation chairman Rakesh, Yerragondapalem incharge Guduru Erixion Babu, Darsi incharge Gottipati Lakshmi, RDO Keshavardhan Reddy, DSP Sai Eshwar యశ్వంతులు హాజరయ్యారు. 1901 మార్చి 16 పడమటిపల్లి, నెల్లూరు జిల్లా, మద్రాస్ ప్రెసిడెన్సీ, బ్రిటిష్ ఇండియా, ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఆంధ్రాలో ఉన్న ఊరిలో తండ్రి గురవ శ్రీరాములు 1901 మార్చి 16న మద్రాసు జార్జి టౌన్ అన్నాపిల్లై వీధిలోని 165వ నంబర్ ఇంటిలో గురవయ్య మహాలక్ష్మి దంపతులకు జన్మించారు. వారి పూర్వీకులది ప్రస్తుతం prakasam జిల్లాలోని కరిగిన ప్రాంతంలోని పడమటిపల్లె గ్రామం. 20 ఏళ్ల వరకు శ్రీరాములు విద్యాభ్యాసం మద్రాసులో జరిగింది. తర్వాత బొంబాయిలో శానిటరీ ఇంజనీరింగ్ చదివారు. తర్వాత గ్రేట్ ఇండియన్ పెన్సులార్ రైల్వేలో చేరి దాదాపు 4 ఏళ్ళు అక్కడ ఉద్యోగం చేశారు. అతని జీతం నెలకు 250 రూపాయలు. 1928లో వారికి కలిగిన బిడ్డ చనిపోయారు. తర్వాత కొద్ది రోజులకే అతని భార్య కూడా చనిపోయింది. 25 సంవత్సరాల వయసు కలిగిన శ్రీరాములు జీవిత సుఖాలపై విరక్తి చెంది ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఆస్తిపాస్తులను తల్లికి అన్నదమ్ములకు పంచిపెట్టి గాంధీజీ అనుయాయులుగా సబర్మతి ఆశ్రమం చేరారు. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు.
త్యాగాన్ని ఒకసారి మననం చేసుకోవాలంటే ఒళ్ళు దగులు పట్టేటువంటి ఒక సంఘటన. ఏ నాయకుడు ఆ విధంగా చేయగలరు? అసలు దీక్షలంటే అభాస్యమైనటువంటి పరిస్థితుల్లో దీక్షని నిర్విఘ్నంగా, నిరాయాసంగా, అత్యంత విలువలతో కూడి తన ధ్యేయం అంటే ఆంధ్ర రాష్ట్రం కావాలి, తెలుగు మాట్లాడే ప్రజలందరూ కావాలి, తెలుగు మాట్లాడే ప్రజలకు రాష్ట్రం కావాలని నినదించి ఆ రోజు రాజాజీ ప్రభుత్వం తెలుగు వారికి ఆరంభ రోజుల్లో వారేదో చేస్తున్నాం, మీరు భయపడాల్సిన అవసరం లేదని సాక్షాత్ ప్రధానమంత్రికి నివేదించిన పరిస్థితి.
తర్వాత కన్వర్షన్ చేసి మొత్తం వేద్దాం.
అడిగితే అది తాత్కాలిక ఏదో చేసుకున్నాను, మీరు అనుకోవడం మీద సంస్కృతిని అందరూ కట్టడి చేస్తున్న పరిస్థితి.
అంతేనా?
ఆఖరికి మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు కూడా తెలుసు, ఆ ఇష్యూలో పోయేటువంటి తర్వాత గుడివాడ కూడా ఆయన సాన్నిధ్యం ఉంది. గుడివాడ నుంచి సాలు నరసింహారావు గారు కానీ అక్కడ ఘంటసాల వెంకటేశ్వర గారు గుడివాడ నుంచి రావడం. ఇక్కడ ఏదైతే సీతారాముల దీక్ష భగ్నమైన తర్వాత ఆంధ్రప్రదేశ్ని ఆంధ్రాలోకి ఒక రాష్ట్రం కావాలని ఆయన దీక్ష ఏ కాంగ్రెస్ పార్టీ అయితే తనకు మద్దతు ఇస్తుందని భావించాడో, ఏ కాంగ్రెస్ పార్టీ అయితే అండగా ఉందన్నారో, ఏ కాంగ్రెస్ పార్టీ అయితే భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుని పార్టీ తీర్మానం చేసిందో విశ్వసించినటువంటి పొట్టి శ్రీరాములు గారు దీక్ష కూర్చుంటే కాంగ్రెస్ పార్టీ మద్దతు కాదు. ఎందుకంటే రాజాజీ గారు కన్యాలు చేస్తే ఏమవుతుందో, ఆ రోజు రాజాజీ ప్రభావం మెడ్రాస్ స్టేట్లో వెలుగుతూ ఉంది. ఎవరు ఎదురుగా వ్యతిరేకించకపోతే ఏం క్రమం జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీ రాలేదు, ఎవరు రాలేదు. 58 రోజులు నిరాహార దీక్ష చేస్తే 1952 అక్టోబర్ 19వ తేదీన దీక్ష కూర్చున్నారు. ఆయన 58 రోజులు అతి భయంకరమైన పరిస్థితి ఎదుర్కొన్న సందర్భం మీరు గమనించాలి. ఆఖరికి మంచినీళ్లు, తేనె, నిమ్మరసం తీసుకుంటే కూడా అది కూడా ఉండని పరిస్థితి, వాంతులు, అదేవిధంగా ఆఖరికి మలం కూడా నోటి పరిస్థితి. మీరు ఆలోచించాలి, ఇలాంటి మహనీయులు ఏ కులానికో ఏ మతానికో పరిమితం కాదు. భారతదేశం గర్వించదగినటువంటి మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యమంత్రి మహోన్నత నాయకుడు. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి, కులాలకి మతాలకి అన్నింటినీ వ్యతిరేకంగా భిన్నంగా ఆ మహనీయుని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మీరందరూ కూడా ముందుకు వచ్చి ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు ఆ మహనీయుని స్మరించుకోండి, ఆ మహనీయుని త్యాగాన్ని ఒకసారి పునరుద్ధరణ చేసుకోండి. అలాంటి మహనీయులు ఆంధ్రప్రదేశ్ లో పుట్టి, అందులో కనిగిరిలో పుట్టి, కనిగిరి నుంచి మెడ్రాస్ వెళ్ళి అనేక పోరాటాల్లో గాంధీతో కలిసి పనిచేసిన సంఘటన కూడా మనం గుర్తు చేసుకోవాలి. నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ కానీ, సత్యాగ్రహంలో కానీ, క్విట్ ఇండియా ఉద్యమంలో కానీ పాల్గొని జైలుకి వెళ్ళిన సందర్భం, ఉద్యోగం మానుకొని జైలుకి వెళ్ళిన సందర్భం, ఆంధ్రప్రదేశ్ స్వాతంత్ర భారత స్వాతంత్ర ఉద్యమంలో తన యొక్క విరోధతను కోరినటువంటి పొట్టి శ్రీరాములు. సహజంగా వైశ్య ఆ సమాజంలో పనిచేస్తుంటారంటే వాళ్ళందరికీ వారు జాగ్రత్తగా ఉంటారు. ఏ ఉద్యమాలు ఏ విషయాలు తలదూర్చలేదు. ఆ రోజుల్లోనే ఆయన మద్రాసు ఒక రైల్వే డిపార్ట్మెంట్ పనిచేస్తుంటే ఉద్యోగం వదిలేసి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనే నాగరికంగా ఉద్యోగం స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రులు పడే కష్టాలు, ఆంధ్రులు పడే అవమానాలు, ఆంధ్రులు పడుతున్నటువంటి ఆ పరిస్థితులు చూసి ఆఖరి ఆంధ్రులు ఉద్యమం చేయడానికి నిరసన తెలియజేయడానికి కూడా హక్కు లేదు, స్వతంత్రం లేదు, ఆంధ్రుల పరిస్థితి ఏమని కలత చెందినటువంటి పొట్టి శ్రీరాములు గారు ఒక దీక్ష కూర్చోవడం అంటే ఆ దీక్షను కూడా కష్టం వచ్చినా అసలు భరించలేని ఒక్కసారి దాన్ని పూర్తి స్థాయిలో మనం ఓపికగా ఆ చదివిన పరిణామాన్ని గమనించినట్లయితే ఇక్కడ మన ఊరు కూడా మనస్ఫూర్తిగా ఒక 5 నిమిషాలు కూడా భరించలేని పరిస్థితిని కార్పొరేట్ కళాశాలలో పనిచేశారు. అదేవిధంగా మన గవర్నమెంట్ వైద్యశాల కూడా నిన్న మనం ఈ రిమ్స్లో చూసాం. సత్యకుమార్ యాదవ్ గారు కూడా వచ్చినప్పుడు కూడా మన స్వామి గారు అక్కడ ఎంతో అద్భుతమైనటువంటి ప్రతిభాపాండవాలు కలిగినటువంటి డాక్టర్లు ఉన్నారు. అయినప్పటికీ మనం going for the private hospitals. ఇవాళ ఉండేటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ సౌకర్యాలు అందుకోలేకపోతున్నాం. అదేవిధంగా ఈ కార్పొరేట్ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత దేశ నాయకులు ఎవరైతే త్యాగాలు చేశారో, ఎవరైతే భారతదేశ స్వతంత్ర ఉద్యమం కోసం పనిచేశారో, ఏ మహనీయుడైతే 58 రోజులు కఠోరమైన దీక్ష చేసి తన ప్రాణాలు సైతం లేకుండా కంపు కొట్టుకున్న పరిస్థితి, మలము కూడా నోటి నుంచి ఉండే పరిస్థితి, వాంతులయ్యే పరిస్థితి, రక్తం నోటి నుంచి పరిస్థితి. మీరు ఎక్కడైనా గమనించి ఏ నాయకుడికి నా పరిస్థితి ఎదుర్కొన్నాడా? ఒక సామాన్యమైనటువంటి వైద్యంలో పుట్టి ఉప్మాలు కానీ కలెక్టర్ కానీ, కార్పొరేటర్ కానీ ఒక సామాన్యమైన నాన్ కాంట్రవర్షియల్ అంటే సంయమనంగా పీస్ఫుల్గా లైఫ్ గడిపేటువంటి వైశ్య సామాజిక వర్గం నుంచి పుట్టినటువంటి పొట్టి శ్రీరాములు గారు 58 రోజులు కంపల్సరీగా పాఠశాలలో పాఠ్యాంశాలు చేర్చాలని నేను ప్రభుత్వం దృష్టికి కూడా ఈ సందర్భంగా చేసుకుంటున్నాను. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకే చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ కూడా ఆయన ఏం చెప్పారంటే రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలకు సంబంధం లేకుండా ఆ మహానుభావుని స్మరించుకోవాలి. ఇది ప్రభుత్వ ప్రోగ్రాం, ప్రభుత్వం తరఫున నిర్వహించిన పరిస్థితి. ఇవాళ కనిగిరిలో పెట్టడానికి కారణం ప్రధానంగా ఆయన పుట్టినటువంటి గడ్డ. ఇక్కడ మనకు శాసనసభ్యుడు మన ఉగ్ర నరసింహారెడ్డి గారు కూడా ఒక మాట చెప్తే మీరేం కావాలో చెప్పండి, దాన్ని అన్ని ఏర్పాట్లు చేస్తానని చెప్పి ఆయన భుజస్కంధాల మీద వేసుకొని చేశారు. దానికి ప్రధానంగా మన రాజేష్ గారు, అదేవిధంగా మల్లికార్జున శ్రీ అందరూ పేరు సత్యనారాయణ గారు పేరు పేరున.